మనం వైటీ స్టూడియో యాప్ క్లిక్ చేద్దాం. ఇలా అయితే వస్తుంది. కింద ఆప్షన్ సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేద్దాం. ఇలా వస్తుంది. మనం ట్యాగ్స్ ఇవ్వాలో ఆ వీడియోని క్లిక్ చేయాలి. ఇలా అయితే వస్తుంది. పైన పెన్సిల్ సింబల్ ఉంది, దాన్ని క్లిక్ చేద్దాం. ఇలా వస్తుంది. లాస్ట్ ఆప్షన్ ట్యాగ్స్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేద్దాం. ఇలా అయితే వస్తుంది. పైన దాన్ని టచ్ చేస్తే అలా వస్తుంది. అక్కడ పేస్ట్ చేయాలన్నమాట. మనం ఇప్పుడు బ్యాక్ వచ్చేసి గూగుల్ యాప్లోకి వెళ్ళి ఇక్కడ మన సెర్చ్లో అయితే ఇలా ఇలా ఇవ్వాలి. ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఉంది కదా, కింద సెకండ్ ఆప్షన్, దీన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. ఇలా సెర్చ్ చేసిన తర్వాత దాన్ని అలా క్లిక్ చేయాలి. ఇలా అయితే వస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది, ఇలా దాన్ని అయితే క్లిక్ చేద్దాం. ఇలా అయితే వస్తుంది. మనం ఇక్కడ కంట్రీ అయితే ఇండియా, కింద తెలుగు, పైన అయితే ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది. టైప్ చేయాలి కీవర్డ్స్ని. ఆ వీడియోకి సంబంధించింది మనం ఇక్కడ కీవర్డ్స్ అయితే ఇవ్వాలి. ఇక్కడ మనం కొర్రలు ఇడ్లీ అని చెప్పి ఇక్కడ టైప్ చేద్దాం. అలా మనం ఏ వీడియో అయితే దానికి ఇవ్వాలో మనం ట్యాగ్స్ దానికి సంబంధించిన మాత్రమే ఇక్కడ ట్యాగ్స్ అయితే ఇవ్వడం. ఇలా టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేద్దాం. ఇలా అయితే కొన్ని ఆప్షన్లు అయితే వస్తాయి. ఇక్కడ చాలా ఆప్షన్లు ఉంటాయి, అన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకి కొర్రలు ఇడ్లీకి సంబంధించిన మాత్రమే ఇక్కడ ట్యాగ్స్ అయితే మనం అక్కడ చిన్న బాక్స్ ఉంటుంది దాని అక్కడ టిక్ అయితే చేసుకోవాలి. ఇలా ఎన్ని ఎన్ని ట్యాగ్స్ కావాలో అన్ని అయితే మనం ఇక్కడ టిక్ చేసుకోవచ్చు. కొర్రలు ఇడ్లీ అనే దానికి మాత్రమే ట్యాగ్ ఇక్కడ టిక్ అనే మార్క్ ఇవ్వాలి. ఇలా అయితే కొన్ని ట్యాగ్స్ అయితే మనం ఇలా అన్నిటికీ టిక్ అని మార్క్ ఇచ్చిన తర్వాత ఆ వీడియోకి సంబంధించింది మాత్రమే ఇక్కడ మనం ట్యాగ్స్ అయితే ఇవ్వాలి. ఇలా అయితే మనం అన్నిటిని ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత కింద ఏమైనా ఉన్నాయేమో అని సెట్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఉంది కదా, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయాలన్నమాట. అప్లోడ్ అవ్వడం ఇక్కడ కాపీ ఉంటుంది, ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేసుకున్న తర్వాత బ్యాక్ వచ్చేద్దాం. ఇప్పుడు వైటీ స్టూడియోలోకి వెళ్ళి ఇక్కడైతే పేస్ట్ చేద్దాం. ఇక్కడ పేస్ట్ అని ఉంటుంది, అక్కడ పేస్ట్ చేస్తే కీవర్డ్స్ అని ఇక్కడ వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఇలా వచ్చేసిన తర్వాత మనం బ్యాక్ వచ్చి ఇక్కడ సేవ్ అనే బటన్ ఉంటుంది, ఇక్కడ సేవ్ అని ఇక్కడ సేవ్ చేస్తే సేవ్ అయిపోతుంది. ఇది ఫస్ట్ వెబ్సైట్. రెండో వెబ్సైట్ ఉంటుంది ర్యాపిడ్ ట్యాగ్స్ అని, అక్కడ కూడా మనం ట్యాగ్స్ అయితే ఇవ్వచ్చు. అది ఎలానో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనం ఫస్ట్ చేసినట్లే ఇలా ట్యాగ్స్ అనేది క్లిక్ చేసి ఇక్కడ ఫస్ట్ ఏ విధంగా అయితే ఇచ్చామో అలానే ఇక్కడ చేసినట్లయితే బ్యాక్ వచ్చి మళ్ళీ గూగుల్ యాప్లోకి వెళ్ళి బ్యాక్ వచ్చేసి ఇక్కడ సెర్చ్లో ర్యాపిడ్ ట్యాగ్స్ అని సెర్చ్ చేయాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఇలా అయితే వస్తుంది, ఇది క్లిక్ చేద్దాం. ఇలా అయితే వస్తుంది. ఇక్కడ అక్కడ కూడా కొర్రలు ఇడ్లీ అని టైప్ చేసి ఇలా టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కొన్ని ట్యాగ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చినాయి. ఇవన్నీ అవసరం లేదు, మనకు అవసరం లేనివి ఇక్కడ టిక్ మార్క్ అనేది ఉంది కదా ఇంటూ, దాన్ని అయితే నొక్కినట్లయితే డిలీట్ అయిపోతాయి కొన్ని. మనకి ఎన్ని అయితే అవసరమో అక్కడ అన్నీ మనం టైప్ చేసుకోవాలి. అవసరం లేని అన్నీ అలా టిక్ మార్క్ నొక్కినట్లయితే డిలీట్ అయిపోతాయి. అలా ఉంచేసి తర్వాత ఇక్కడ ఇక్కడ కాపీ అని ఉంటుంది, అక్కడ కాపీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కాపీ అయిపోతుంది. మళ్ళీ బ్యా బ్యాక్ వచ్చేసి వైటీ స్టూడియోలోకి వెళ్ళి మనం అలానే ఇక్కడ పేస్ట్ చేస్తే పేస్ట్ అయిపోతుంది. మళ్ళీ బ్యాక్ వచ్చేసి అలా సేవ్ అనే బటన్ నొక్కితే సేవ్ అయిపోతుంది. ఇలా అయితే ట్యాగ్స్ ఇవ్వాలన్నమాట.
ఇలా ప్రతి వీడియోకి అయితే ఇలా ట్యాగ్స్ అయితే ఇవ్వాలి. ఇలా ఇచ్చినట్లయితే ఆ వీడియోకి వ్యూస్ అయితే రావడం జరుగుతుంది.